హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదండి. ఎస్, అదేనండి, మేమైతే ఫస్ట్ టైం బార్బీక్యూకి అయితే వెళ్ళామండి. సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేసామన్నమాట. unlimited food అండి అక్కడ, ఎంత అయితే అంత తినొచ్చు. ఒక పర్సన్కి ఎంత ఛార్జ్ చేస్తారు, ఇది ఎక్కడ ఉంది ఏంటి అంటే బార్బీక్యూ అనేది చాలా చోట్ల ఉంది కదా. సో మేము వెళ్ళిన ప్లేస్ ఎక్కడ ఎక్కడ ఉంది ఏంటి అనేది మొత్తం చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నెక్సెస్ మాల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ బార్బీక్యూ మేమైతే నెక్సెస్ మాల్లోనే 5th ఫ్లోర్లో అయితే ఉందండి. చూశారు కదా, ఇప్పుడే రీచ్ అయ్యామన్నమాట. మేము ఎగ్జాక్ట్గా 6:30 7 అలా బయలుదేరామన్నమాట. సో కొంచెం ఎర్లీగా వస్తే బెస్ట్ అనమాట. సో చూశారు కదా, నెక్సెస్ మాల్కి అయితే వచ్చాము. ఇలా ఎస్కలేటర్లో కానీ లిఫ్ట్ కూడా ఉందండి. డైరెక్ట్గా మనం 5th ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతే సరిపోతుంది. 5th ఫ్లోర్లో అయితే మనకి బార్బిక్యూ అనేది ఉంది. అంటే చాలా ప్లేసెస్లో ఉంది, మాకైతే దగ్గరగా ఇది అవైలబుల్గా ఉందన్నమాట. మేము కూడా ఫస్ట్ టైం వచ్చామండి నెక్సెస్ మాల్లో ఉన్న బార్బిక్యూకి అయితే. నెక్సెస్ మాల్కి అయితే చాలాసార్లు వచ్చాం, కానీ బార్బిక్యూ అయితే ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. సో ముందు అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. మేము ఇక్కడికి రావడానికి కారణం మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది మా అల్లుడు అనమాట, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి. తను బర్త్డే అనమాట. యాక్చువల్గా తను మాకు ట్రీట్ ఇస్తున్నాడు అనమాట, పార్టీ. అందుకని తనైతే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదండి. సో ఫస్ట్ టైం అయితే వెళ్ళాము. సో అందుకనే నేను కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. అక్కడ అంటే మనం ఎంత అంటే అంత తినొచ్చు అనమాట. సో 100కి పైగా వెరైటీస్ అనేవి అక్కడ ఉన్నాయండి. సో మన ఇష్టం, మనమే పెట్టుకొని మనకి కావాల్సినవి ఎన్నిసార్లు అయినా తినొచ్చు అనమాట. సో ఎవ్వరూ అక్కడ అబ్జెక్షన్ పెట్టారనమాట. ఎంతసేపు అయినా ఉండొచ్చు. సో బయటకైతే రాకూడదండి, అక్కడే ఎంతసేపు అయినా మీరు వెయిట్ చేయొచ్చు. మీకు కావాల్సినంత ఒకటే ఐటమ్ అయినా వెంట వెంటనే ఎన్నిసార్లు అయినా తినేయొచ్చు అనమాట. అంత అది మనకి అక్కడ అలా ఉందన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు మేమైతే లోపలికైతే వచ్చేసామండి. ఈ లోపలైతే ఇలా ఉన్నాయన్నమాట అంబిషన్స్ అన్నీ. ఇలా ఫస్ట్ అయితే మనం అక్కడ కూర్చుంటాం సోఫాలో. అక్కడ ఏంటంటే మనకి వాళ్ళు ఫస్ట్ మెయిన్ మెయిన్ ఐటమ్స్ అన్నీ వాళ్ళైతే అంటే స్టార్టర్స్ అన్నీ తెచ్చి మనకి పెడతారండి. ఆ తర్వాత వచ్చి మనం అక్కడ మొత్తం తిరిగేసి బౌల్స్ ప్లేట్స్ అన్నీ అక్కడే అవైలబుల్గా ఉంటాయండి. మనకి ఏది కావాలో అది పెట్టేసుకొని వెళ్ళి కూర్చొని తినొచ్చు. అట్లా మేము ఏంటంటే ఈవినింగ్ అంటే 6:30కి అలా వెళ్ళాం కదండి, 11 అయిపోయిందనమాట వచ్చే వరకు. అంటే మేమే కాదు అందరూ అలాగే ఉన్నారు అక్కడ. సో మెల్లమెల్లగా తినింది మళ్ళీ అరిగిపోయే వరకు కొంచెం సేపు వెయిట్ చేసి మళ్ళీ పెట్టుకొని తిని ఇట్లా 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 చాలాసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఫైనల్గా వాళ్ళే కేక్ ఇస్తారండి. అక్కడ బర్త్డే వాళ్ళు చాలా బర్త్డే పార్టీస్ అయితే జరిగాయి నిన్న మేము వెళ్ళినప్పుడు కూడా. సో ముందుగా అయితే అక్కడికి వెళ్ళాను చూసారా, హ్యాండ్ వాష్ అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ మాకు అంటే మనం ఇది ఆన్లైన్లోనే మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి రిజర్వ్ చేసి పెడతారండి ఒక టేబుల్ అయితే. తర్వాత మనం వచ్చేటప్పుడు బిల్ అయితే పే చేయొచ్చు. చూసారు కదా, తన్మయ్ కుమార్ మా అల్లుడి పేరు అనమాట. తనే బుక్ చేశాడు కదా, సో తన పేరు మీద రిజర్వ్ చేశారు అదే మాత్రం మనకి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనకి ఇలా మనకి ఏ టేబుల్ అయితే రిజర్వ్ చేశారో ఆ టేబుల్ మీదే మనకి సో ఇలా అవి ఉన్నాయి కదండి నిప్పులు. మనకి ఈ టిక్కాస్ అనేవి స్టార్టర్స్ మొత్తం ఆల్రెడీ వాళ్ళు సెమీ కుకింగ్ చేస్తారండి. సో మళ్ళీ మనకి ఇక్కడ కుక్ అయ్యి వేడి వేడిగా అప్పటికప్పుడు సర్వ్ చేసుకునేలాగా ప్రతి టేబుల్ మీద ఇలా గ్రిల్స్ అయితే ఏర్పాటు చేస్తారండి. చక్కగా మనం అక్కడికక్కడే మనమే ప్రిపేర్ చేసుకున్న తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. వెజ్ నాన్ వెజ్ అన్నీ అన్లిమిటెడ్ అండి. చూసారు ఇక్కడ ఫస్ట్ అయితే మనకి మష్రూమ్, స్వీట్ కార్న్, అలాగే ఇంకా బ్రోకలీ, పైనాపిల్ ఇలా పెట్టారు. ఆ తర్వాత నాన్ వెజ్ తీసుకొచ్చారండి. చికెన్ టిక్కా, ఫ్రాన్స్, ఇంకా అపోలో ఫిష్, ఇట్లా ఒక 4-5 రకాల నాన్ వెజ్ కూడా తెచ్చారనమాట. వెజ్ నాన్ వెజ్ ఇలా క్యాప్సికమ్, బ్రోకలీ, ఇట్లా మొత్తం ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు కుక్ చేశారు. మళ్ళీ మనకి అక్కడ సెమీ కుక్ చేశారు. మళ్ళీ మనకి ఆ గ్రిల్స్ మీద మనం మన టేబుల్ మీదే చక్కగా వేడి చేసుకుంటూ ఇంకా ఎక్కువ రోస్ట్ అవ్వాలనుకుంటే అలా రోస్ట్ చేసుకుంటూ తినేయొచ్చు అనమాట మనమే పెట్టేసుకొని. నెక్స్ట్ ఫస్ట్ అయితే మాకు అవి కొంచెం కుక్ అయ్యే లోపు ఏంటంటే మాకు స్వీట్ కార్న్ మసాలా పెట్టారండి. చాలా బాగుంది, చాలా కమ్మ కమ్మగా, స్పైసీ లేదు, చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత మటన్ కీమా బర్గర్ తెచ్చారండి, చాలా బాగుంది. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్యాప్ లేకుండా వడ్డిస్తూనే ఉన్నారు <laughs> వాళ్ళు, వడ్డిస్తూనే ఉన్నారు. ఇంకా అక్కడ ఉన్న ఏమన్నా మనమే పెట్టేసుకొని తినేసేయచ్చు అనమాట. నెక్స్ట్ ఈ సోడా చెప్పామండి మేము. అంటే మేము ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి మాకు తెలియదు, మీకు చెప్తున్నానండి దయచేసి. అవి అంటే బాగుంది, కాకపోతే మాకు ఆ 5 సోడాలకి మా దగ్గర 1000 తీసుకున్నారండి వాళ్ళు ఎక్స్ట్రా. సో ఏంటంటే వాటర్ వాళ్ళు కూల్ వాటరే మనకి సర్వ్ చేస్తారు. ఆ వాటర్ బెస్ట్, తీసుకుంటే ఏదో ఒకటి అలా తీసుకోండి. ఎందుకంటే బయట 20 రూపీస్కి దొరికే సోడా ఇక్కడ మనకి దాదాపు 5కి మనకి వాళ్ళు 1000 తీసుకున్నారంటే 200 అట్లా పడుతుందన్నమాట ఒక గ్లాస్ వచ్చి. అంటే కూల్ డ్రింక్ అయినా కానీ అలాగే పడుతుంది. సో మాకు తెలియక మేము అది చెప్తే వాళ్ళు ఎక్స్ట్రా తీసుకున్నారు. నార్మల్గా అయితే మనకి ఒక పర్సన్కి వచ్చి ఇక్కడ 750 అయితే తీసుకుంటారండి. ఒక పర్సన్కి 750. కిడ్స్కి అయితే మాత్రం 400, అరౌండ్ 450 అలా తీసుకున్నారు. మాకు ఒక బాబుకైతే ఫ్రీ ఇచ్చారండి. ఇంకా మెయిన్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే వీకెండ్స్లో అస్సలకే వెళ్ళొద్దండి. అంటే సాటర్డే సండే వెళ్ళొద్దు. సాటర్డే సండే మనకి కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట నార్మల్ డేస్ కంటే. సాటర్డే సండే కొంచెం అంటే క్లౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి అలాంటి డేస్లో వెళ్తే మనకి అమౌంట్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు 750ది ఇంకా పెరగొచ్చు అనమాట. సో అందుకని వీకెండ్స్ కాకుండా నార్మల్ డేస్లో వెళ్తే మీకు కొంచెం కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది. ఇంకా అక్కడ క్లౌడ్ కూడా ఎక్కువ ఉండదు, ఫ్రీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూశారు కదా.
సో అలా అనమాట. మాకు నార్మల్ డేస్లోనే ఏదో ఆఫర్ వచ్చింది ఒక 1000 అట్లా. ఒక బాబుకైతే ఫ్రీ కూడా ఇచ్చారండి. మాకు ఫైనల్గా మాకు ఐదుగురికి కలిసి మేము 2900 అయితే పే చేసామండి అక్కడ. అది కూడా ఆ 900 కూడా ఆ ఎక్స్ట్రా సోడాలు తాగాం చూడు, దానివల్ల అయిందే తప్ప నార్మల్గా అయితే 2000కే అంత ఫుడ్ అంతసేపు. మార్నింగ్ మేము 6కి వెళ్ళాము, 11 వరకు ఉన్నామండి. ఇలా చూసారు కదా, మనమే వచ్చి అక్కడ ఫస్ట్ అయితే వాళ్ళు అన్నీ సర్వ్ చేశారు చూసారు కదండి. ఆ తర్వాత మనం వచ్చేసి ఇలా అన్నీ మనకి కావాల్సినవి పెట్టుకోవచ్చు. ఒకసారి అక్కడ మేము తినేసామండి. ఒకసారి ఒక రౌండ్ వేద్దామని ఇటు వచ్చాం. మీకు చూపిస్తున్నాను చూడండి ఏమేమి ఉన్నాయి. ఇవన్నీ వెజ్ అండి. ఆ వెజ్ ఏంటనేది మనకి ఇన్ కేస్ తెలియకపోయినా వాళ్ళు ప్రతిదీ అక్కడ చూసారా నేమ్ అయితే మెన్షన్ చేసి పెట్టారు. వెజ్ బిర్యానీ, అది పన్నీర్ మసాలా కర్రీ, ఇట్లా ప్రతిదీ అండి. చాలా అంటే చాలా మంచూరియా, వెజ్ హకా న్యూడిల్స్, ఇట్లా ప్రతిదీ వెజ్ అండ్ నాన్ వెజ్ అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మనమే వచ్చి చక్కగా మొత్తం తిరిగేసి మన ఇంట్లో తిరిగినట్టే మనకి కావాల్సింది ప్రతిదీ ఎన్నిసార్లైనా వచ్చి ఎన్ని బౌల్స్ ఎన్ని ప్లేట్స్ అయినా తీసుకొని మీరు తీసుకెళ్ళి తినేసి మళ్ళీ ఆ ప్లేట్ అక్కడ పడేసి మళ్ళీ వచ్చి ఇంకోటి తీసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇవి సూప్స్ అండి, veg soups, non veg soups అన్నీ ఉన్నాయి. చాలా హీట్గా ఉన్నాయన్నమాట, పొగలు వచ్చేస్తున్నాయి, వేడివేడిగా తాగేయచ్చు. ఇక్కడ అవి చూసారు కదా, ఇలా స్పూన్స్, బౌల్స్, ప్లేట్స్ అన్నీ మనకి వాళ్ళు ఎప్పటికప్పుడు వాష్ చేసి క్లీన్గా అక్కడ పెడతారనమాట. మనం ఎన్నిసార్లైనా వచ్చి మనం సర్వ్ చేసుకొని మళ్ళీ ఆ ప్లేట్ మన టేబుల్ మీద పెడితే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇది నాన్ వెజ్ బిర్యానీ అండి. ఫస్ట్ ఇది ఇదేమన్నా చికెన్ దమ్ బిర్యానీ, ఇది మటన్ దమ్ బిర్యానీ అనమాట. మేము స్టార్టర్స్ అన్నీ కంప్లీట్ చేసేసామండి. ఇంకా బిర్యానీ కూడా కొంచెం టేస్ట్ చూద్దామని చెప్పేసి చికెన్ దమ్ బిర్యానీ అయితే సర్వ్ చేసుకుంటున్నాము. చూసారు కదా, ఇట్లా మన ఇష్టం, మనకి ఎంత కావాలి అంటే అంత అండి, మనమే వచ్చి పెట్టేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఆ తర్వాత అయితే ఐస్ క్రీమ్స్ అండి. ఇట్లా కుల్ఫీ అన్ని రకాల చూపిస్తాను నేను మళ్ళీ మీకు లాస్ట్లో. అన్ని రకాల ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ అయితే మనకి ఉన్నాయి. మన ముందే వాళ్ళు మనకి అలా ప్లేట్లో పెట్టి దాని మీద ఇట్లా జెమ్స్, చాక్లెట్స్, ఇట్లా సంథింగ్ సీరమ్స్ ఇట్లా అన్నీ వేసి మనకి ఇస్తారు. మనమే వచ్చి కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఆ కుల్ఫీ అవి తినేసానండి. మళ్ళీ వెనిలా, అలాగే ఇంకా స్ట్రాబెర్రీ, ఇట్లా సంథింగ్ ఇంకా ఏవేవో ఉన్నాయన్నమాట. వెనిలాతో మనకి గులాబ్ జామ్ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. చూసారు కదా, ఇట్లా స్ట్రాబెర్రీ అది చాలా గట్టిగా అయిపోయిందండి, ఐస్ బాగా కట్టేసిందనమాట, అస్సలకే రావట్లేదు. మా బాబు ఏమన్నా నేను పెట్టుకుంటాను మమ్మీ అని చెప్పి ఆడు గొడవ గొడవ చేస్తున్నాడు. నేనేమన్నా నేనే తీసిస్తాను ఉండు నాన్న, నీకు రావట్లేదు కదా, మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి వెయిట్ చేస్తుంటారు కదా అక్కడ అని చెప్పేసి మేమైతే ట్రై చేసాం. ఆడు స్ట్రాబెర్రీ కావాలని చెప్పాడు. అంతకుముందు నార్మల్ కుల్ఫీ ఐస్ క్రీమ్స్ అవి ఇవన్నీ పెట్టేసుకొని వాళ్ళే వచ్చి, పిల్లలు కూడా అండి, మనం ఇప్పుడు ఎలా మొత్తం వాళ్ళే వచ్చేసి పెట్టేసుకోవచ్చు, వాళ్ళకి కావాల్సింది తీసేసుకోవచ్చు, నో అబ్జెక్షన్ అండి. పిల్లలు ఎందుకు తిరుగుతున్నారని కానీ, వాళ్ళు ఎందుకు అక్కడ చేతులు పెట్టి తీసుకుంటున్నారని కానీ ఎలాంటి అబ్జెక్షన్ అయితే పెట్టనే పెట్టరు. మన పిల్లలు మన ఇంట్లో ఎంత ఫ్రీగా తిరిగి వాళ్ళకి కావాల్సినవి అన్నీ తీసుకొని తినేస్తారో, అలాగే అక్కడ కూడా వాళ్ళకి నచ్చిన ప్రతి ఐటెం వచ్చి చిన్న పిల్లలతో సహా వాళ్ళే పెట్టుకొని వాళ్ళకి నచ్చినవి వాళ్ళే తీసుకొని ఎన్నిసార్లైనా తినేయచ్చు అనమాట. నాకైతే బయటతో పోల్చుకుంటే చాలా అంటే చాలా వర్త్ అనిపించిందండి ఇక్కడ కాస్ట్ అయితే. ఇవన్నీ ఫ్రూట్స్ అండి, ఫ్రూట్ సలాడు, అలాగే చాలా రకాల ఫ్రూట్స్, కేక్స్ కూడా ఉన్నాయి. ఇది గులాబ్ జామ్, పక్కదేమన్నా మూందాల్ స్వీట్ అండి, అది మూందాల్తో చేసిన హల్వా, సారీ హల్వా అనమాట. అది కూడా కొంచెం టేస్ట్ చూద్దామని తీసుకెళ్ళాము. ఐస్ క్రీమ్ గులాబ్ జామ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇదిగో ఫైనల్గా అయితే మేము తీసుకెళ్తున్నాం అనమాట, తినేద్దామని చెప్పేసి అందరం. అప్పటికే అయిపోయిందండి, ఫ్రూట్స్ కూడా తిన్నారు, అన్నీ అయిపోయింది. ఫైనల్గా ఐస్ క్రీమ్ గులాబ్ జామ్తో ఎండ్ చేసామన్నమాట. పొట్ట అప్పటికే ఫుల్ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే కేక్ అయితే తెచ్చారండి కట్ చేయడానికి మా అల్లుడు కోసం అనమాట. కేక్ అయితే తెచ్చి వాళ్ళే ఇస్తారండి కేక్స్ కూడా, మనకి నచ్చిన ఫ్లేవర్ అయితే వాళ్ళే ఇస్తారు. చూసారు కదా, ఫైనల్గా అయితే వాళ్ళే ఒక సాంగు మ్యూజిక్ పెట్టి వాళ్ళే చుట్టూ ఉండి చక్కగా విష్ చేయడం, క్లాప్స్ కొట్టడం చాలా ఎంకరేజ్మెంట్గా ఉందండి. మా పక్క ఉన్న టేబుల్ వాళ్ళది కూడా ఒక ఆంటీది బర్త్డే అనమాట. వెనక కూడా ఒక బాబుది బర్త్డే, అటు సైడ్కి కూడా ఇంకో చిన్న బాబుది బర్త్డే. సో చాలామంది ఆ రోజు బర్త్డేస్ అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి. ఫస్ట్ టైం నాలాగా ఇప్పటి వరకు రాని వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకనే ఇంత క్లారిటీగా పెట్టానన్నమాట. లెంత్ అనుకోకుండా మీరు మొత్తం చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది తప్పకుండా. సో మనం బయట రెస్టారెంట్కి వెళ్తే ఒక మీడియం బౌల్ బిర్యానీ తీసుకొని ఒక స్టార్టర్స్ చెప్తేనే మనకి ఈజీగా 1000 అవుతుందండి. సో ఇంకా అంతవరకే తినేసి వచ్చేయాలి మనం. కానీ ఇక్కడ అలా కాదు, unlimited food, so many varieties అనమాట. సో చూసారు కదా, 100కి పైగా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా ఎంజాయ్ చేస్తారండి, వచ్చేయండి. మేమైతే ఇంటికి వచ్చాం, చూసారు కదా 11 అవుతుంది. ఇంటికైతే ఇప్పుడే వచ్చేసామండి, వర్షం పడేలా ఉందన్నమాట. సో వీడియో చూసారు కదండి, తప్పకుండా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.